ఈరోజు చట్నీ ఎట్లా చేసుకోవాలో చూపిస్తాం. దీని చట్నీ కోసం మనం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో కొంచెం పచ్చి కొబ్బరి, కొంచెం పుట్నాల పప్పు, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, నాలుగు రెండు మూడు ఎల్లిపాయలు, కొంచెం అల్లం ముక్క, పచ్చిమిర్చి, తగినంత ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇది గ్రైండ్ అయిన తర్వాత వేయించిన పల్లీల పొడి ఒక నాలుగు చెంచాలు వేసుకోవాలి. వేసుకొని కొన్ని నీళ్ళు పోసి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఈ చట్నీ అన్ని టిఫిన్లలోకి బాగుంటుంది. ఈ చట్నీ కోసం ఇప్పుడు పోపు చేసుకుందాం. పోపు కోసము పొయ్యి మీద ఒక గంటె పెట్టుకొని కొంచెం నూనె వేసుకొని కొద్దిగా మినపప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ఒక ఎండుమిరపకాయ, కొంచెం కరివేపాకు అయినా పోసు అయినాక ఇది చట్నీలో వేసుకోవాలి. ఈ చట్నీ మీకు నేను చూపించిన విధంగా రావాలంటే మూడు వంతుల పల్లీలు, రెండు వంతుల కొబ్బరి, ఒక్క వంతు పుట్నాల పప్పు వేసుకొని మిక్సీ చేసుకుంటే సూపర్గా ఉంటుంది చట్నీ. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి.